Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పటి వరకు కూడా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అంటే I mean ఈ సంవత్సరం జరిగినటువంటి so two thousand twenty five April ఐదున జరిగినటువంటి పేపర్ను మనం డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. సో అందులో భాగంగా ఈరోజు రీజనింగ్లో కొన్ని క్వశ్చన్స్ అనేవి డిస్కస్ చేద్దామండి. సో కంటిన్యూస్గా వీడియోస్లో ఇది మీకు అప్డేట్ అవుతా వస్తుంది, reasoning part one, part two, part three లాగా. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కూడా అలాగే వస్తుంది, జీకే ఇంగ్లీష్ కూడా అదేవిధంగా వస్తుంది. సో మరి రీజనింగ్లో ఒక్కొక్క క్వశ్చన్ కూడా చూసుకుంటూ వెళ్దామండి. సో అది ఏ చాప్టర్ నుంచి వచ్చిందని కూడా మీకు నేను చెప్తానన్నమాట. సో ఇక్కడ చూడండి, సెవెంటీ సిక్స్త్ వన్ అనేది ఎనాలజీ నుంచి వచ్చిందండి. మరి మనకి రీజనింగ్లో వెర్బల్, నాన్ వెర్బల్ అని చెప్పేసి రెండు రకాలుగా తీసుకుంటాం. ఇది వెర్బల్ రీజనింగ్ అంటాం. నాన్ వెర్బల్ అంటే మనకి నవోదయ ఎగ్జామ్లో మెంటల్ ఎబిలిటీ ఇస్తారు కదా, సో వాటిని మనం నాన్ వెర్బల్ రీజనింగ్గా తీసుకుంటాం. ఓకేనా? ఈ వెర్బల్ రీజనింగ్ అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందామండి. చూడండి, ఇది ఎనాలజీ. ఎనాలజీ అంటే ఎలా ఉంటుందంటే ఇదిగో A B C D is to K L M N, దీన్ని is as అని చదువుతాము. జిహెచ్ఐజే is to dash అంటే ఇక్కడ ఎనాలజీలో ఎలా ఉంటాయి సార్ అంటే అంటే ఇప్పుడే ఎవరైతే నేర్చుకుంటున్నారో కొత్తగా వాళ్ళందరికీ మరొకసారి నేను చెప్తున్నాను. First first two terms first two టర్మ్స్కి ఏదైతే రిలేషన్ ఉంటుందో నెక్స్ట్ టూ టర్మ్స్కి అదే రిలేషన్ ఉంటుంది. అంటే మనం ఫస్ట్ టూ టర్మ్స్కి ఫస్ట్ రిలేషన్ ఫైండ్ అవుట్ చేసేసి నెక్స్ట్ టూ టర్మ్స్కి మనం రిలేషన్ని మనం రాయగలగాలన్నమాట. చూడండి, ఇక్కడ ఏబిసిడి అనే వరుస నెంబర్లే, అంటే వరుస డిజిట్సే, I mean వరుసగా ఉన్నటువంటి ఆల్ఫాబెట్సే. ఓకేనా? వీటిని నేను డిజిట్స్ ఇస్తాను వన్ టూ త్రీ ఫోర్ అంటే వీటి యొక్క ర్యాంకింగ్స్ ఇస్తే కే అనేది eleven, L twelve, M thirteen, N fourteen. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్లస్ టెన్ అనేది పెరిగింది, అవునా కదా? వన్ ప్లస్ టెన్ అయితేనే లెవెన్ అయింది. సేమ్ వే ఇక్కడ ఫాలో అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. జి అనేది సెవెంత్ లెటర్ అమ్మా, ఓకేనా? హెచ్ అనేది eighth letter, I ninth letter, J ten. మరి ఇక్కడ ఏం చేయాలి మనం? సెవెన్ ప్లస్ టెన్ చేయాలి. సెవెన్ ప్లస్ టెన్ ఎంత అవుతుంది? సెవెంటీన్. సెవెంటీన్ అంటే ఎవరమ్మా? క్యూ. క్యూతో ఏదైనా ఆప్షన్ ఉందా? ఎస్. ఓకేనా? క్యూఆర్ఎస్టి అనేది మన ఆన్సర్ అయిపోతుంది. చాలా ఈజీగా ఇచ్చాడు ఈ సంవత్సరం పేపర్ రీజనింగ్ అనేది. కొద్దిగా మ్యాథ్స్లో అయితే కన్ఫ్యూజ్ పెట్టాడు కానీ రీజనింగ్ అనేది చాలా వరకు ఈజీగానే ఉందన్నమాట. ఓకేనా? ఈజీ క్వశ్చనా కాదా ఇది? సో ఈ రెండింటికి ఏ రిలేషన్ ఉందో నెక్స్ట్ రెండింటికి కూడా అదే రిలేషన్ అనేది ఉండాలి ఇక్కడ. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? ఎస్.
చూడండి, ఇది కూడా ఎనాలజీనే. సో ఇక్కడ ఎనాలజీ ఎలా ఇచ్చాడో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. So twenty two is to eleven is as sixty four is to dash అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే నేను క్వశ్చన్ నెంబర్స్ అనేవి సెవెంటీ సిక్స్ నుంచి తీసుకున్నానమ్మా. సెవెంటీ సిక్స్ నుంచి హండ్రెడ్ వరకు ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేవి మనకి రీజనింగ్ పార్ట్ అనమాట. ఓకేనా? సో సెకండ్ క్వశ్చన్ కూడాను, అంటే సెవెంటీ సెవెంత్ క్వశ్చన్ కూడా మనకి అనాలజీ పార్ట్ నుంచి వచ్చాడు. ట్వంటీ ఫోర్ అనేది లెవెన్ అయితే సిక్స్టీ ఫోర్ ఏమవుతుంది అని చెప్పేసి క్వశ్చన్. మరి ట్వంటీ ఫోర్కి లెవెన్కి ఉన్నటువంటి రిలేషన్ ఏంటో ఒకసారి చెక్ చేసుకుందాం. సో ఏదైనా డిఫరెన్స్ ఉందా? ఓకేనా? ఏదైనా డిఫరెన్స్గా కనిపిస్తుందా? లేదా రెండింటి మధ్యలో దీన్ని ఈ లెవెన్కి మనం ఏదైనా ఇంటూ చేసినా లేదా స్క్వేర్ చేసినా లేదా క్యూబ్ చేసినా ఈ నెంబర్ వస్తుందా? ఎందుకంటే లెవెన్ అనేది చిన్న నెంబర్ కదా. అలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేస్తాం. ఓకేనా? లేదు అనుకుంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసేయండి. సో ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చూసుకుంటే ట్వంటీ ఫోర్లో లెవెన్ కానీ మనం క్యాన్సిల్ చేసిస్తే థర్టీన్ వస్తుంది, అవునా కాదా? ఎంత వస్తుందమ్మా? థర్టీన్ వస్తుంది అనమాట. సో అలాంటప్పుడు ఇక్కడ మనం థర్టీన్ రిజల్ట్గా తీసుకుంటే థర్టీన్ సబ్ట్రాక్ట్ చేస్తే ఏంటమ్మా, థర్టీన్ సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత వస్తుంది? One five fifty one. Fifty one ఆప్షన్స్లో ఉందా? లేదు. ఫిఫ్టీ వన్ అనేది మనకి ఇక్కడ ఆప్షన్స్లో లేదు, అంటే ఈ వే అనేది రాంగు. పోనీ లెవెన్ స్క్వేర్ ట్వంటీ ఫోర్ అవుతుందా? లేదు. పోనీ ఇంకేదైనా అయ్యే అవకాశం ఉందా? ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాము, ఈ ట్వంటీ ఫోర్ని ఏంటమ్మా ట్వంటీ ఫోర్ని బై టూ చేసేద్దాం. ట్వంటీ ఫోర్ని బై టూ చేస్తే ట్వెల్వ్, ఎందుకంటే టూ ట్వెల్వ్ జా ట్వంటీ ఫోర్, అందులో వన్ సబ్ట్రాక్ట్ చేస్తేనే సెకండ్ వన్ లెవెన్. సో అదే వేలో సిక్స్టీ ఫోర్ని బై టూ చేద్దాం. సిక్స్టీ ఫోర్ని బై టూ చేస్తే థర్టీ టూ, మరి థర్టీ టూలో వన్ సబ్ట్రాక్ట్ చేసిస్తే థర్టీ వన్. సార్ మాకు ఎలా గుర్తుంటుంది సార్ ఎంత ప్రాసెస్ అంటే ప్రాక్టీస్ అన్నమాట. ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే మనకు గుర్తుంటుంది, అర్థమైందా? సో నేను అన్ని ట్రయల్స్ వేశాను, అంటే ఏంటి లెవెన్ స్క్వేర్ చేశాను, వన్ ట్వంటీ వన్ రాలేదు, లెవెన్ క్యూబ్ చేశాను, లేదా రెండు కలిపేసి ఏదో ఒక రకంగా అన్ని రకాల ట్రయల్స్ వేశాను, రావడం లేదు. కొన్ని డిఫరెన్స్ ఏమైనా తీసుకుందామా అంటే ఒక దాంట్లో ఒకటి తీసేస్తే డిఫరెన్స్ వస్తుంది కదా, దాన్ని బట్టి అవుతుందని చూశాను, అలా కూడా మనకి అవ్వలేదు. సో ఏం చేశాను నేను, ట్వంటీ ఫోర్ని బై టూ చేసి వన్ సబ్ట్రాక్ట్ చేసుకుంటే నాకు సెకండ్ ఆన్సర్ అనేది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సెవెంటీ ఎయిట్. సెవెంటీ ఎయిట్ ఒకసారి చూసుకుంటే ఇక్కడ యాక్చువల్గా స్మైలీ సింబల్స్ అవి ఇచ్చారు, నేను డైరెక్ట్గా ఇచ్చేసాను. ఓకేనా? If four plus six four plus two six, forty plus twenty sixty, మరి ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఎవరిని కలిపితే సిక్స్ హండ్రెడ్ అవుతుంది? ఫోర్ హండ్రెడ్కి ఎవరిని కలిపితే సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అవుతుంది చెప్పండి? ఫోర్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ని కలిపితే సిక్స్ హండ్రెడ్ అవుతుంది, అంటే ఈ place value six two hundred అనమాట.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే స్టారు స్టారు టూ థౌజండ్ ఇచ్చాడు, ఇక్కడేమో సిక్స్ థౌజండ్ ఇచ్చాడు. మరి టూ థౌజండ్ అటువైపు ట్రాన్స్పోర్ట్ చేసేస్తే సిక్స్ థౌజండ్లో టూ థౌజండ్ పోతే ఫోర్ థౌజండ్, అవునా కదా? Four thousand. మరి ఈ రెండు స్టార్లు ఉన్నాయి కదా, మరి రెండు స్టార్లు ఈ ఫోర్ థౌజండ్ని షేర్ చేసుకోవాలి, ఎందుకంటే రెండు ఉన్నాయి కదా, టూ ఉన్నాయి కాబట్టి. సో అలాంటప్పుడు మరి ఏమవుతుంది, ఒక స్టారు టూ స్టార్స్ మనకి ఫోర్ థౌజండ్ అయితే వన్ స్టార్ అనేది ఫోర్ థౌజండ్ బై టూ అవుతుంది. ఫోర్ థౌజండ్ బై టూ అంటే టూ థౌజండ్ అనమాట. సింపుల్గా కూడా మనం చెప్పేసుకోవచ్చు, ఎంత ప్రాసెస్ కూడా మనం చేయవలసిన అవసరం లేదు. ఎందుకు సార్ అంటే క్లియర్గా మనకి అర్థమైపోతుంది అనమాట అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి. చూడండి ఒకసారి. సో ఫోరు టూ కలిపితే సిక్స్, ఫార్టీ ట్వంటీ కలిపితే సిక్స్టీ, మరి ఫోర్ హండ్రెడ్కి ఎవరిని కలిపితే సిక్స్ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ కలిపితే. ఇక చూడండి రెండు సమానంగా ఉన్నాయి, టూ థౌజండ్ ఉందంటే ఇది టూ థౌజండ్, ఇది టూ థౌజండ్, ఇది టూ థౌజండ్ అయితేనే సిక్స్ థౌజండ్ అవుతుంది, అవునా కదా? సో అలాంటప్పుడు the answer of given question చూడండి, ఇక్కడ స్టార్ ఇచ్చాడు. స్టార్ అంటే ఎంతమ్మా, ఇది two thousand. Next hash tag అనుకుందాం, హ్యాష్ ట్యాగ్ ఎంత అన్నాం, టూ హండ్రెడ్ ప్లస్ టూ అంటే ఆన్సర్ ఏమవుతుందమ్మా, two thousand two hundred two. Two thousand two hundred two అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ సెవెంటీ నైన్కి వెళ్ళిపోదాం. సెవెంటీ నైన్ చూడండి, ఇక్కడ సెవెంటీ నైన్ చూస్తే ఇది మనకి ఇన్సెట్ the missing character అనేటువంటి ఒక టాపిక్, ఆ టాపిక్ నుంచి క్వశ్చన్ వచ్చినట్టు. ఓకేనా? Find the missing number in the following. ఇక్కడ ఒక ఒక క్వశ్చన్ ఇచ్చాడు, ఇందులో మిస్సింగ్ నెంబర్ అంటే ఈ క్వశ్చన్ మార్క్లోకి ఎవరు వస్తారని అడిగాడు. Nine six two eleven eighty one thirty six four. So ఇలా చూస్తే మనకు అర్థమవుతుంది, కానీ ఆపోజిట్గా చూసుకున్నాం అనుకోండి, టూకు స్క్వేర్ ఇది టూ స్క్వేర్ ఫోర్. ఓకేనా? ఇక్కడ చూడండి six square thirty six, nine square eighty one, మరి లెవెన్ స్క్వేర్ ఎంత అవుతుంది? Yes, one twenty one. కష్టంగా ఉందా, ఈజీగా ఉందా? చాలా ఈజీ క్వశ్చన్స్. అందుకోసం మీకు బేసిక్స్ అనేవి రావాలి. ఒక ట్వంటీ టేబుల్స్ క్యాజువల్గా మీకు అడగగానే చెప్పగలగాలి, స్క్వేర్స్ తెలియాలి, క్యూబ్స్ తెలియాలి, ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటో తెలియాలి, ఈవెన్ నెంబర్స్ అంటే ఏంటో తెలియాలి, డివిజిబిలిటీ రావాలి, డివిజిబిలిటీ రూల్స్ రావాలి. ఇలాంటి బేసిక్స్ అన్నీ కూడా మీరు కోచింగ్కి రాకముందే చిన్న చిన్నగా నేర్చేసుకోండి, అప్పుడు మీకు ఈజీ అర్థం ఈజీగా అర్థమైపోద్ది అనమాట ఈ సమ్స్ అన్నీ కూడా. ఓకేనా? నెక్స్ట్ ఎయిటీ క్వశ్చన్ చూద్దాం. ఎయిటీ చూడండి ఎలా ఇచ్చాడు. ఇది సిరీస్ అనమాట. సిరీస్ అనేటువంటి టాపిక్ నుంచి ఇచ్చినట్టు. A dash A B A dash B A dash A B అంటే ఇక్కడ ఏంటి సార్ అర్థం, ఈ బ్లాక్స్లో ఈ బ్లాంక్స్లో ఎవరు వస్తారు అని అర్థం. సరే, ఇలా కంటిన్యూ సిరీస్ ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఇవి ఎన్ని లెటర్స్ ఉన్నాయో లెక్క పెట్టాలి. First one two three four five six seven eight nine ten eleven. Okay, ఒకసారి మరొకసారి లెక్క పెడదాం, ఎందుకంటే లెవెన్ రాకూడదు, మనకి ఈవెన్ నెంబర్స్ రావాలి. One two three four five six seven eight nine ten eleven. Miss అయింది మిస్ అయింది ఒకసారి చెక్ చేసుకుందాం.
ఓకే చూడండి, ఇక్కడ చిన్న మిస్టేక్, మరొక డాష్ అనేది ఇక్కడ రావాలి. ఓకేనా, మరొక డాష్ అనేది ఇక్కడ రావాలి. ఎందుకు సార్ అంటే మనకి కాంపోజిట్ నెంబర్ ఆఫ్ డిజిట్స్ ఉండాలన్నమాట ఇక్కడ, లేదా కాంపోజిట్ నెంబర్ ఆఫ్ లెటర్స్ ఉండాలి. అర్థమైందా? So A dash A dash A A dash A B A dash dash B A dash A B అనేది మనకి ఇక్కడ క్వశ్చన్. సో ఇక్కడ చూస్తే మీకు ట్వెల్వ్ లెటర్స్ ఉన్నాయి. ట్వెల్వ్ లెటర్స్ని మనం టూ సిక్స్ are అంటే టూ టూగా విడదీస్తే సిక్స్ గ్రూప్స్గా విడదీయచ్చు, త్రీ త్రీగా విడదీస్తే ఫోర్ గ్రూప్స్గా విడదీయచ్చు, ఫోర్ ఫోర్గా విడదీస్తే త్రీ గ్రూప్స్గా విడదీయచ్చు, సిక్స్ సిక్స్గా విడదీస్తే టూ గ్రూప్స్గా విడదీయచ్చు. దీన్నే మనం చూసుకుంటే ఫ్యాక్టర్స్ రాస్తాం కదా ట్వెల్వ్కి, అలా రాసుకుంటాం. అండ్ ఇందులో నువ్వు త్రీ త్రీ కానీ ఫోర్ ఫోర్ కానీ గ్రూప్స్గా చేయడం ట్రై చెయ్యు, మ్యాక్సిమం ఇక్కడే అవుతుందన్నమాట. సో నేనేం చేస్తానంటే ఇలా ట్రై చేశాను, ఒకసారి చూడండి. నా ట్రై చేస్తే సరిపోయిందో లేదు చూడు. ఏ ఉంది, చివర బి ఉంది, ఏ ఉంది, బి ఉంది, ఏ ఉంది, బి ఉంది. అవును, సరిపోయిందా లేదా? ఓకేనా? సో ఇప్పుడు మనం చూస్తే ఫస్ట్ లెటర్ ఏ, అన్నిట్లో ఫస్ట్ లెటర్ ఏనే. మరి సెకండ్ లెటర్ అన్నిటి దగ్గర మిస్ అయ్యింది, మీరు అబ్జర్వ్ చేయండి. మరి third letter A, third letter A ఉండాలి. అంటే మనకి ఇప్పుడు ఏమవ్వాలి, సెకండ్ లెటర్ మాత్రమే మిస్ అయ్యింది. సెకండ్ లెటర్ మిస్ అయిందంటే అన్నిట్లో ఈక్వల్గా ఉండాలి. అంటే థర్డ్ లెటర్ ఏ ఉండాలి, మిగతావన్నీ కూడా ఈక్వల్గా ఉండాలి. అలాగే ఎక్కడ ఉందో చూడండి ఒకసారి, ఇగోండి థర్డ్ లెటర్ ఏ ఉంది, మిగతావన్నీ కూడా బీలు ఉన్నాయి. సో ఇది మన ఆన్సర్ అవుతుంది అనమాట. అర్థమైందా? సో ఇలా ఇచ్చేటప్పుడు మనం గ్రూప్స్గా విడదీసుకోవడం రావాలన్నమాట. ఫోర్ ఫోర్ గాను త్రీ త్రీ గాను చూసుకుంటే అది ఎక్కడ సెట్ అవుతుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ త్రీ త్రీగా తీసుకున్నాను అనుకోండి, ఏ డాష్ ఏ, మళ్ళీ ఇంకా ఏతో స్టార్ట్ అవ్వాలి, ఏతో స్టార్ట్ అవుతుందా? లేదు. కాబట్టి నేను ఏం చేశాను, ఫోర్ ఫోర్గా తీసుకుంటే A dash A B, A dash A B, A dash A B సరిపోయింది కదా. సో ఇక్కడ సెకండ్ లెటర్ అన్నిటిలో ఈక్వల్గా ఉండాలి. అంటే మనకి ఇక్కడ ఉన్న ఆప్షన్స్లో థర్డ్ లెటర్ ఒకటి వదిలేస్తే మిగతావన్నీ కూడా ఈక్వల్గా ఉండాలి. కాబట్టి ఆన్సర్ అనేది బి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఎయిటీ వన్ ఎలా ఉందో చూద్దాం. ఎయిటీ వన్ చూడండి, ఆడ్ మ్యాన్ అవుట్. దీన్ని మనం నాన్ వెర్బల్ రీజనింగ్గా తీసుకోవాలన్నమాట. So find the odd one out among the following. వీటిలో వేరుగా ఉన్నది ఎవరో గుర్తించాలి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ టూ సర్కిల్స్ ఉన్నాయి, టూ ట్రయాంగిల్స్ ఉన్నాయి, టూ ఫ్లవర్స్ ఉన్నాయి, టూ స్క్వేర్స్ ఉన్నాయి, టూ మనకి వీటిని తీటా అంటారు, కింద వాటిని బీటా అంటారు అనమాట. ఇక్కడ చూడండి టూ ఆల్ఫాస్ ఉన్నాయి, టూ సర్కిల్లో స్క్వేర్ సింబల్ అటు ఉన్నాయి అనుకుందాం. ఇక మీరు అబ్జర్వ్ చేస్తే రెండు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి, ఇక్కడ కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి, ఇక్కడ కూడా సేమ్ ఫిగర్స్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఎలా ఉన్నాయి, ఎదురెదురుగా ఉన్నాయి అనమాట, అడ్జసెంట్గా ఉన్నాయి. కాబట్టి డిఫరెంట్గా ఉన్నది ఎవరు అవుతారు, ఇక్కడ మనకి సి అనేది మనకి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నట్టు అనమాట. సో ఇది ఆడ్ వన్ అవుట్ అనమాట. ఆడ్ వన్ అవుట్ అన్నా క్లాసిఫికేషన్ అన్నా ఒకటే మనకి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఎయిటీ టూ ఎయిటీ టూ చూడండి ఒకసారి. ఎయిటీ టూ ఎలా ఇచ్చాడు. Find the missing letter in the following letter series. E J O dash ఇచ్చాడు, వై ఇచ్చాడు. ఓకేనా? ఎలా ఉంది? ఈ ఈ అనేది మనకి యాక్చువల్గా ఫిఫ్త్ లెటరు, జే అనేది టెన్త్ లెటరు, ఓ అనేది ఫిఫ్టీన్త్ లెటర్. ఇక్కడ గ్యాప్ వచ్చింది. జ వై అనేది ట్వంటీ ఫిఫ్త్ లెటర్. అందుకే మనకి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ అనేది ఎన్నో లెటర్ ఏదైనా తెలిస్తే ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. అంటే ఇవి ఎలా ఉన్నాయి? ఫైవ్ మల్టిపుల్స్లా ఉన్నాయా కాదా? ఫైవ్, టెన్, ఫిఫ్టీన్. నెక్స్ట్ ఎవరు రావాలి మరి చెప్పండి? మరి నెక్స్ట్ ఎవరు రావాలి? ట్వంటీ. ఫైవ్ టేబుల్ వస్తుంది అనమాట. ట్వంటీ అనేది ఎన్నో లెటర్ అమ్మా? I mean twentieth letter ఎవరు? టీ. టీ ట్వంటీ అని గుర్తుంచుకోవాలి. ఓకేనా? సో ఈ విధంగా మీరు ఈ ఏవైతే ఇంగ్లీష్ లెటర్స్ ఉన్నాయో, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ఏదైతే ఉందో వాటికి నెంబర్స్ ఇచ్చేసి నేర్చుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇవి మరి ఈ సెషన్లో మనం డిస్కస్ చేసినటువంటి క్వశ్చన్స్ అనమాట. ఓకేనా? మరొక సెషన్లో రిమైనింగ్ క్వశ్చన్స్ అనేవి డిస్కస్ చేద్దాం. Okay, thank you, thanks for watching.